ముత్తాంత మట్టి పోసి నీ అక్క ఎత్తి పోసి కిందికి కొడితే మళ్ళా మన పాట రాదా? గలగల పారేటి గంగమ్మ తల్లినే నల్లరేగల్లకు మళ్ళించినాడమ్మ. ఎట్లుండే మన బతుకులు. మళ్ళీ ఈ పాటల్లో మనకు సంతోషం రాదా? ఈ సంతోషం మనకు రావద్దు. కేసీఆర్ చేసిన అన్ని కూడా కొడతాడట. మరి అన్ని కూడా కొడితే కేసీఆర్ చేసింది ఏది ఉండద్దట. బిడ్డ, కేసీఆర్ చేసినవి ఎన్ని సంవత్సరాలకైనా ఉంటాయి. మనిషి చచ్చిపోయినా కేసీఆర్ చేసిన పని ఉంటది. కానీ 5 ఏళ్ల తర్వాత నువ్వుంటా బిడ్డ, అది రాసి పెట్టుకోమని చెప్పేసి ఇవాళ తెలంగాణ ప్రజలంతా అడుగుతా ఉన్నారు. అన్ని ఇచ్చిండు, నోటిఫికేషన్ అట, మొత్తం ఉద్యోగాలే ఇచ్చిండట. ఇచ్చినాడని దండం పెడతా. అమ్మతోడి నాది అబద్ధం అయితే నన్ను వండబెట్టిడో తొక్కుర్రన్న. అన్నా మనం ఇచ్చిన ఉద్యోగాలు అన్నీ అయిపోగానే లాల్ బహదూర్ స్టేడియానికి వచ్చినాడు. మళ్ళా ఇక మనం వంచి పెట్టుకుంటే అయిపోయినాయట. నీ అక్క 70,000 ఇచ్చిండట. ఏపీకి 6 గ్యారంటీలు అయిపోయినాయి, 70,000 ఉద్యోగాలు అయిపోయినాయి. ఎవరికన్నా ఇచ్చిండా? ఎక్కడన్నా వచ్చిందా? ఇలా గవి అడుగుదామని చెప్పితే నేను మానవ బాంబు అయితా, నేను తుస్సు బాంబు అయితా, నేను నీ తోక పటాకులకు భయపెడతాం రా బిడ్డ. పాముల కూరలు తీసిన వాళ్ళం ఇక్కడ. తెలంగాణ అంటే పాములు కూరలు వీకిన మనుషులు ఇక్కడ ఉన్నారు. నీ తాటేపు చప్పులకు ఎవడు భయపడడు. చంద్రబాబునే అడిగినాము, రాజశేఖర రెడ్డిని అడిగిండో రసమయి ఏమని? అయ్యో నీవా నువ్వు, అవ్వో నీవా, తెలంగాణోనికి తోటి పాలో నీవా.
అయ్యో నివా నువ్వు అవ్వో నివా తెలంగాణకి తోటి పాలోనివా.
ఏయ్ అయ్యో నీవా నువ్వు, అవ్వో నీవా, తెలంగాణోనికి తోటి పాలో నీవా.
అయ్యో నివా నువ్వు అవ్వో నివా తెలంగాణకి తోటి పాలోనివా.
ఏయ్ నీ అక్క, నువ్వు చంద్రబాబు కన్నా రాజశేఖర రెడ్డి కన్నా పెద్ద తుడుం కానివా? అవే ఏమంటారు చూడు తమ్ముడు, అమ్మతోటి చెప్తున్నా, నిన్ననట భద్రాచలం పోయి ఇండ్లు కట్టించిరట. అప్పుడే శాల్వాలు కప్పుకుంటారు. ఏమో అంటారు తుపాకీ రామడు ఉండదు చూడు వెనకడ తుపాకీ రాకపోవనే మహారాజ్ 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 వచ్చే మహారాజ్ వచ్చే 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 బగ్గచ్చే ఎవడొచ్చే వెంకటరాముడు వచ్చే అని చెప్పేసి ఇవల్ల తుపాకీ రాముడు ఇంటి ముంగడికి రాడా? మహారాజ్ మహారాజ్ నేను లగ్గం చేసుకున్నా మహారాజ్, నా లగ్గానికి చాలా చాలా మంది వచ్చారు మహారాజ్. వచ్చిన వాళ్ళందరికీ చెరువులో బియ్యం పోసి తూముల మంట పెట్టినా అన్నం తుక్కబెక్క ఉడగంగానే సింతాకులు తుమ్మాకులు తీసుకొచ్చి ఇత్తారాకులు కుట్టి ఒక్కరికిద్దరు మెతుకు పెడతా ఉంటే అబ్బా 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 అనుకుంటా తిన్నారు. దండలాంటి మొలదరాలు పుట్ట పుట్ట అయిపోయినాయి. ఇయో గిది కాంగ్రెస్ వాళ్ళ కథ. 6 గ్యారంటీలు ఎక్కడికి వచ్చినాయి, ఆమెలు ఎక్కడ జరిగినాయి? 100 రోజులల్లా ఎంపీ ఎలక్షన్ వస్తుందని చెప్పేసి మళ్ళీ ప్రజలొక్కరు అబద్ధాల మాటలు చెప్తా ఉన్నారు. మిత్రులారా, ఏ ఊరికి ఆ ఊర్లో సైనికులు కావాలి అయితారా? అయ్యేటోళ్ళు చేతులెత్తి చెప్పండి అన్న.
మా ఊర్లో వినోదన్న గెలుపు కోసం మనిషికి 100 ఓట్లు వేయిస్తామని చెప్పేసేసి చేతులు ఎత్తిన మనిషికి 100 ఓన్లీ. వాడు 100 రోజుల టార్గెట్ పెట్టుకొని ఫెయిల్ అయిండు. మన మనిషికి 100 ఓట్లు వేసి వినోదన్నని గెలిపిద్దాం. దయచేసి మొత్తం చేతులెత్తి ఎంతమందో పిడికిలు బిగించు చెప్పాలి దయచేసి. ఏ ఇప్పుడు ఫోటో తీయి మొత్తం, ఇప్పుడు ఒకసారి ఫోటో తీరు అందరు. జై తెలంగాణ. వినోదన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం,
హలో
వర్ధిల్లాలి
వినోదన్న కారు గుర్తుకే.
మన ఓటు.
రసమయి ఒక్క నిమిషం దయచేసి.
ఇన్లే
మరి అతి కొద్ది సమయంలో కేసీఆర్ సార్ రాబోతున్నారు. వేదిక మీద ఉన్న మిత్రులకు దయచేసి విజ్ఞప్తి, మీరు అందరూ కూర్చోవాలా ప్లీజ్. మీరు నిలబడితే మొత్తం సభ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి మీరు కూర్చోవాలి. ఎవరు నిలబడితే వాళ్ళని బయట పంపిస్తామని చెప్పి సెక్యూరిటీ వాళ్ళు చెప్తున్నారు. అందరూ కూర్చోండి ప్లీజ్, దయచేసి కూర్చోండి. అన్ని వేల మంది మంచిగా డిసిప్లిన్ ఉంటే మన వేదిక మీద అందరూ కూర్చోండి ప్లీజ్, ఎవరు నిలబడద్దు.
అన్నా 100 ఓట్లు పక్కన మన దానిలోనే ఉండి పక్కోని గురించి మాట్లాడేటోళ్ళు చేతులు ఎత్తుర్రే. అబ్బా ఒక్కళ్ళనే ఎత్తురు అన్న ప్లీజే. ఒక్కలేరా? ఒక్కలేరా? అక్కడోడు ఒక్కలేడా? మరి నేను ఎట్లా ఓడిపోయినా? ఇక ఇప్పుడు చెప్పురి. మొత్తం నాతోనే వచ్చేటోళ్ళు రసమే అన్నా, ఓ రసమే నా, మరి ఎట్లా ఓడిపోయినా? అంగట్లో నా అన్ని ఉన్నాయి, అల్లుని నోట్లో శని ఉన్నట్లు. మనంలో ఒకడు ఉంటాడు, ఈడ మంచిగానే ఉంటాడు, ఒక్కడి వాడగానే పక్కోడు అయిపోతాడు. నేను ఒక్కడిని అడిగినా, అన్నా గెలుస్తా గెలుస్తావని చెప్పినావు కదనే, మరి ఓటెవనికి వేసినవే అన్న? నువ్వేమనుకోక బిడ్డ అన్నాడు. ఎటేసినవే అన్న? అరే గట్టెట్లేసినవే నీ అవన్నీ బిడ్డకు మొన్న వచ్చి ఇంటికొచ్చి లగ్గానికి చెక్కు పెట్టి చెల్లెకు అవ్వకి చీర పెట్టి దండం పెట్టినా లేదా? పెట్టినావు బిడ్డ. నువ్వు దవాఖానలు ఉన్నప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి ఇచ్చినా లేదా? ఇచ్చినావు బిడ్డ. నీ ఊళ్ళోకి పోయేటప్పుడు సీసీ రోడ్ వేసినా లేదా? వేసినావు బిడ్డ. మీ ఇంట్లో ముసలోనికి 2000 పింఛను ఇస్తున్నా లేదా? ఇచ్చినావు బిడ్డ. నీ కోడలు చచ్చిపోయినప్పుడు 5 లక్షల రూపాయలు తీసుకొచ్చి ఇచ్చినా లేదా? ఇచ్చినావు బిడ్డ. మరి అన్ని ఇచ్చినాక నాకు కాక ఇంకెవరికి ఇచ్చినావు అన్న? ఓ కొడుక నేనే వేసిన బిడ్డ అన్నాడు. మరి ఎవరికి వేసినవా అన్న? అమ్మతోడు ఆయన ఏం చెప్పింది తెలుసా? ఓటేడా నేనే స్థిరన్నా. మరి నువ్వయ్యకుంటే పక్కోడెట్లా గెలిచిండే బాపు? ఓటేడా నేనే స్థిరన్నా, నా ఓటు వానోటు వాడే గుద్దుకుండు. ఏ అబద్ధాలు చెప్పక నువ్వే వత్తాలే బటన్ మీద అంటే నేనెడ వచ్చిన బిడ్డ. ఆ రోజు రాత్రి ఏ ఊరుదో విస్కీ రాయల్ స్టాగ్ ఏ ఊరుదో బీరు, ఏ ఊరుదో విస్కీ, ఏ దేశముదగాని అమ్మతోడు విస్కీ కమ్మగున్నది చూడు. తాగి ఊగింది నాకు యాదికున్నది కాని బిడ్డ, రేపనగా బిడ్డ తాగి ఊగింది నాకు యాడకున్నది కాని ఏడగుద్దిన్నో నాకెరుకలేక బాయ ఓటేడ నీ పాడుగాను నన్ను పొందబెడితే కదన నీ సారబంధు పాడుగానని నేనంటే అవ్వతోటి బిడ్డ. ఇక సార కాదు కదా ఏ తాగ బిడ్డ, ఈసారి మాత్రం వినోద్ అన్నకు గుద్దుతా బిడ్డ, బుద్ధొచ్చింది బిడ్డ అని చెప్తా ఉన్నారు. దయచేసి మీరు కూడా గ్రామాలలో మాట్లాడురన్నా, చర్చ పెట్టుకోండి అన్నా. ఏ ఊర్లో ఊర్లో మాట్లాడండి, ఏం పోతుంది అన్నా? ఇలా కేసీఆర్ని పోగొట్టుకుంటే గిట్ల అవుతుంది అని తెలియదే, గిట్ల మరి గిట్లనే అవుతుంది బిడ్డ. మంచోని ఓడగొట్టుకుంటే పొలాలు ఎండి పీకుతాయి, మంచి సారును ఓడగొట్టుకుంటే కరెంటు వీక్తుంది, మంచి సారును పట్టుకుంటే మీటర్లు వీక్తాయి అన్నా. 10 HPలు వస్తాయట అన్న. అప్పుడు మరి చెప్పడం మర్చిపోయినా, ఈ 10 HP ఏంటంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక బిడ్డ ఉంటుంది, ఒక్కతే బిడ్డ. ఆయనను గుంటూరులో అవతల భీమవరానికి ఇచ్చినాడు. ఆ భీమవరం వల్ల అల్లునికి కంపెనీ ఉందట 10 HPలది. అబ్బా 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 నీ దండం పెడతా, ఎట్లా కూర్చో, 10 HP company ఉందట. అంకుల్ మామయ్య ఒకటి అడుగు తీస్తావా అన్నాడట. ఏ బిడ్డ రాక రాక ముఖ్యమంత్రి అయినా ఒక్కటేంది బిడ్డ 20 అడుగుమన్నాడట. ఏమి లేదు, 3 HPలు తెలంగాణలో వీక్ అయ్యి 10 HPలు పెట్టు మామ, నీకు సగం, బిడ్డకు సగం, నాకు సగం. ఇది ముచ్చట. వాళ్ళ ఆలోచన గిదన్నా, మన సార్ ఆలోచనకి ఎట్లుంటదా? కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. సార్ వచ్చే యాళ్ళయింది. సుక్క పొద్దు వడిసినంక గజ్జలో, సుక్క పొద్దు వడిసినంక గజ్జలో, సుక్క పొద్దు వడిసినంక గజ్జలో, సూర్యుడు ఎదురుంగరాంగ గజ్జలో, సూర్యుడు ఎదురుంగరాంగ గజ్జలో, పట్టు పట్టు ఉడుం పట్టు గజ్జలో, కాశ పోసి కోసి పెట్ట, పట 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 కొరుకురే కొరుకురే పిప్పలకు మందిస్తా, నా దగ్గర ఉన్న చెట్ల మందు. కొరుకురే అరే పట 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 పండ్లు కొరుకు రాజన బో రాజన, గులాబీ జెండ కోటు పట్టు రాజన బోరా. ఏ పట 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 ఏ రాజన బో రాజన, గులాబీ జెండ ఎత్తి పట్టు రాజన బో రాజన. ఇయ్యల్లా గులాబీ జెండను ఎత్తి పట్టాలి. ఈసారి కనుక ఏమన్నా కింద మీద అయింది అనుకో, అమ్మతోడు నాకేముంటదే పాటలు పాడుకొని పోతా. మంచిగా వాడినా లేదా? మంచిగా వాడినో బిడ్డ అని చెప్పేసి చేతులు ఎత్తురే. ఎంతమంది సప్పట్లను కొట్టురి. నీ మంచిగా వాడినా అంటే సప్పట్లు కొట్టురే. యూట్యూబ్లో పాటలు పెట్టుకుంటా, మంచి పాటలు వస్తాయి నాకు, అన్ని పాటలు వస్తాయి. నాగులమ్మో నాగులమ్మో నల్ల నాగులమ్మ, ఏ నాగులమ్మో నాగులమ్మో నల్ల నాగులమ్మ, నీ ఇంటి ముంగడ జామ, నీ జామలుందో జానా, నీ ఇంటి ముంగడ జామ, ఏ జానోలే జానోలే. ఈ పాట పాడి యూట్యూబ్లో పెట్టింది అనుకో 10 కోట్లు వస్తాయి. నేను బతకదని అవ్వతోడు, నా చదువుకున్న నాతోని ఏం మీరు ఆగమవుతారు సుమా. నాకేమన్నది మళ్ళా 5 ఏళ్ళకి అత్తా, మళ్ళా ఆకలి కేకల పాటలు పాడతా. శివ శివ అంటూ ఒక్క పొద్దుడిసే యములాడ రాజన్న రూపం చూడు. యములాడోళ్ళు సప్పర్లు కొట్టారు ఎన్నిసార్లు తలుసుకున్నా కానీ. అబ్బా గిట్ల కొట్టి ఆయనతో లక్ష్మీనరసింహరావుని ఆగం చేసి మళ్ళా ఆగం చేయకున్నాడు. శివ శివ అంటూ ఒక్క పొద్దుడిసే యములాడ రాజన్న రూపం చూడు. పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర చూడు. అలిగిన సీతకు మొండి రామునికి బంధం కలిపిన భద్రాచలము. అలిగిన సీతకు మొండి రామునికి బంధం కలిపిన భద్రాచలము. కొమ్రెల్లి మల్లన్నను తోడు కొండేశ్వరికెల్లో దాగుండు.
కల్లో దాగుండు కొమురవెల్లి మల్లన్నను తోడు కొండ సూరి కల్లో దాగుండు.
కొమ్రెల్లి మల్లన్నను తోడు దాగుండు. ఆ కోటి దేవుళ్లకు దీపం పెట్టినా, ఆ కోటి దేవుళ్లకు దీపం పెట్టిన తెలంగాణ తల్లిని చూడు. ఈ పాట మళ్ళా వాడితే నాకు ఓట్లు వెయ్యరా? ఏ.